అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వికలాంగ పెన్షన్ల వెరిఫికేషన్ జరుగుతుంది. అర్హుల్ని అనర్హుల్ని రీఅసెస్మెంట్ ప్రక్రియ ద్వారా ప్రభుత్వం గుర్తిస్తుంది. ఆల్మోస్ట్ ఈ రీఅసెస్మెంట్ ప్రక్రియ పూర్తవుతుంది. వీరికి గ్రామ సచివాలయంలో డిఏ లాగిన్లో కొత్త సదరన్ సర్టిఫికెట్లు జారీ చేస్తున్నారు. కొత్తగా జారీ చేసిన సదరన్ సర్టిఫికెట్లో వచ్చిన వికలాంగత్వ పర్సంటేజ్ ఆధారంగా పెన్షన్దారులను వివిధ కేటగిరీలుగా మారుస్తున్నారు. సో ఈ కేటగిరీలు ఏమిటి, వీరి పర్సంటేజ్ ఎంత వస్తే పెన్షన్ వస్తుంది, 40% కంటే తక్కువ వస్తే వారికి పెన్షన్ వస్తుందా రాదా, అర్హత ఉండి కూడా పెన్షన్ రద్దు అయితే ఏం చేయాలి, ఎలా అప్పీల్ చేసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభుత్వం జారీ చేసిన ఈ నిబంధనలు మీకు లేదా మీకు తెలిసిన వారికి ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చూస్తున్న ఏ టైంలో అయినా సరే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా హెల్త్ పెన్షన్స్ అండి. సో ఈ హెల్త్ పెన్షన్స్ గతంలో ఎవరికి ఇచ్చేవారంటే, ఎవరైతే బెడ్ మీద ఉండి లేవలేని పరిస్థితుల్లో ఉంటారో, మంచానికే పరిమితమై ఉంటారో వాళ్ళకి హెల్త్ పెన్షన్స్ అనేది ఇచ్చేవారు. ప్రస్తుతం జారీ చేసిన ఈ సదరన్ సర్టిఫికేట్స్లో 80%, 85 అండి, అంటే 85% కంటే ఎక్కువ పర్సంటేజ్ వచ్చి సో మంచానికే పరిమితమై ఉంటారని చెప్పి వైద్యులు ధృవీకరించిన వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. సో ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి నెల ఏ విధంగా అయితే 15,000 తీసుకుంటారో వచ్చే నెల నుంచి కూడా 15,000 అనేది మారకుండా అదే పరిస్థితిలో వస్తుంది. సో వీళ్ళకి ఎటువంటి మార్పు లేదు. సో నెక్స్ట్ కేసు చూసుకుంటే కనుక ఎవరికైతే ప్రస్తుతం జారీ చేసిన సదరన్ సర్టిఫికేట్లో 40% కంటే ఎక్కువ, 85% కంటే తక్కువ పర్సంటేజ్ వచ్చిందో, అంటే మధ్యలో, అంటే 40కి 85కి మధ్యలో పర్సంటేజ్, అంటే 60 కానీ 70 కానీ ఇలా ఏదో పర్సంటేజ్ వచ్చిందనుకోండి, వీళ్ళు ప్రస్తుతం హెల్త్ పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళు అయితే కనుక వాళ్ళకి హెల్త్ పెన్షన్ అనేది రాదు. సో దీన్ని హెల్త్ పెన్షన్ని వికలాంగ పెన్షన్ కింద మార్చి వాళ్ళకి 15,000కి బదులుగా 6,000 అనేది ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళకి నెక్స్ట్ మంత్ నుంచి ప్రతి నెల కూడా 6,000 మాత్రమే పెన్షన్ వస్తుంది. నెక్స్ట్ కేసు అండి, ఎవరికైతే 40% కంటే తక్కువ పర్సంటేజ్ వస్తుందో వారి యొక్క వయస్సు 60 సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళు అయితే కనుక వాళ్ళకు ప్రస్తుతం హెల్త్ పెన్షన్ తీసుకుంటున్నా లేదంటే వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నా అది కన్వర్ట్ చేసి వృద్ధాప్య పెన్షన్ కింద కన్వర్ట్ చేస్తారండి. కన్వర్ట్ చేసి నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళకి 4,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో నెక్స్ట్ కేసు వచ్చి ఒకటి, ఇది ప్రత్యేకమైన కేసు అండి. సో వీరికి ఏంటంటే 40% కంటే తక్కువ పర్సంటేజ్ వచ్చి అలాగే 60 సంవత్సరాల కంటే వయస్సు అనేది తక్కువగా ఉంటే కనుక వారి యొక్క పెన్షన్ అనేది ప్రస్తుతానికి రద్దు చేయడం జరుగుతుందండి. సో ఇదే విధంగా ఎవరికైతే ఇప్పటివరకు వికలాంగ పెన్షన్ ద్వారా 6,000 రూపాయలు తీసుకుంటారో ప్రస్తుతం జరుగుతున్న రీఅసెస్మెంట్ ప్రక్రియలో సదరన్ సర్టిఫికేట్లో వికలాంగ పర్సంటేజ్ అనేది 80% కంటే తక్కువగాను 40% కంటే ఎక్కువగాను ఉంటే కనుక యథావిధిగా 6,000 రూపాయలు అనేది పొందుతారు. ఒకవేళ 40% కంటే తక్కువగా ఉండి వయస్సు అనేది 60 సంవత్సరాల కంటే ఎక్కువగా ఉంటే వృద్ధాప్య పెన్షన్ పొందుతారు. ఒకవేళ 40% కంటే తక్కువగా ఉండి వయస్సు అనేది 60 సంవత్సరాల కంటే తక్కువగా ఉంటే కనుక వీరికి ఎటువంటి పెన్షన్ అనేది వచ్చే నెల నుంచి రాదు.
సో ఇదండి క్లారిటీ. ఒకసారి మళ్ళీ స్పీడ్గా చెప్పాలి అంటే కనుక 80% కంటే ఎక్కువగా ఉంటే హెల్త్ పెన్షన్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే 40 నుండి 85% మధ్యలో ఉంటే కనుక వికలాంగ పెన్షన్ వస్తుంది. సో 40% కంటే తక్కువగా ఉండి 60 సంవత్సరాల కంటే వయసు ఎక్కువగా ఉంటే కనుక వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. సో ఈ రెండు కేసెస్లో ఫెయిల్ అయినప్పుడు 40% కంటే తక్కువగా ఉండి అలాగే వయసు కూడా 60 సంవత్సరాల కంటే తక్కువగా ఉంటే కనుక వారికి ఎటువంటి పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇలా రద్దు కాబడిన పెన్షన్దారులు సమాచారం ఇప్పటికే మీ గ్రామ సచివాలయంలో డిస్ప్లే బోర్డులు అనేది పెట్టడం జరిగిందండి. సో పెన్షన్ ఎవరిదైతే రద్దు కాబడిందో వాళ్ళకి గ్రామ సచివాలయం నుండి ఆ నోటీసులు అనేది ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు అర్హత ఉండి కూడా మీ పెన్షన్ రద్దు నోటీస్ అనేది మీకు రావడం జరిగింది అయితే కనుక నేను చెప్పిన ఈ విధంగా మీరు అప్పీల్ చేసుకోవడం వల్ల తిరిగి పెన్షన్ పొందే అవకాశం ఉందండి. సో ఎవరి పెన్షన్ అయితే రద్దు అయిందో వారు మీ యొక్క పాత సదరన్ సర్టిఫికెట్ మరియు ప్రస్తుతం ఏదైతే మీకు రద్దు నోటీస్ ఇస్తారో ఆ నోటీసు, ఆ రెండు తీసుకుని మీకు దగ్గరలో ఉన్న జీజీహెచ్కి లేదా ఏరియా హాస్పిటల్కి వెళ్ళి మీరు అక్కడున్న మీ సంబంధిత విభాగానికి, అంటే మీకు ఉన్న డిజబిలిటీ ఆధారంగా ఆ సంబంధిత డాక్టర్కి మీరు చూపించుకుని మాన్యువల్గా సర్టిఫికెట్ ఇవ్వమంటే ఇస్తారండి. మాన్యువల్ సర్టిఫికెట్ తీసుకుని ఆ మాన్యువల్ సర్టిఫికెట్ మరియు ఆ నోటీసు, మీ సంబంధిత పత్రాలు అంటే మీ డీటెయిల్స్ ఉన్న ఆధార్ కార్డు, అలాగే గతంలో ఇచ్చిన పెన్షన్ అవన్నీ తీసుకుని మీరు విలేజ్లో అయితే కనుక మీ మండల ఎంపీడీఓ అధికారి గారికి, లేదంటే మున్సిపాలిటీలో కనుక అయితే మున్సిపల్ కమిషనర్ వారికి అప్పీల్ చేసుకుంటే కనుక వాళ్ళు మీ డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసి రీఅసెస్మెంట్కి పంపడం జరుగుతుందండి. సో ఈ ప్రక్రియ అనేది కూడా మీ నోటీస్ అందిన 30 రోజుల్లో మాత్రమే జరగాలి. సో అప్పుడే మీకు ఒకవేళ నిజంగా మీరు అర్హులైతే కనుక రీఅసెస్మెంట్లో మీకు ఎలిజిబిలిటీ అనేది మీ పర్సంటేజ్ అనేది పెరిగితే కనుక ఖచ్చితంగా మీకు పెన్షన్ అనేది తిరిగి వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.